జగన్మోహన్ రెడ్డి ప్రజలు దారుణంగా ఓడించి ఇంటికి పంపినా కానీ వైసీపీ ఫేక్ బుద్ధులైతే మారలేదు. ఈరోజు మరొక్కసారి ఎప్పుడైతే ఋషికొండ మీద జగన్మోహన్ రెడ్డి ఐదు వందల కోట్లతో కట్టినటువంటి ఈ పెత్తందారుడి ప్యాలెస్ బయటపడిందో దీంతో భుజాలు తడుముకునే ప్రయత్నం చేస్తున్నారు వైసీపీ నేతలు. పైగా దాన్ని కూల్చేసిన ప్రజావేదికతో పోలుస్తున్నారు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఈరోజు ఆ సాక్షి డిబేట్లో ఆ ప్రసాద్ అనే ఒక పెయిడ్ జర్నలిస్ట్ని తీసుకొచ్చి ఆ కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారు. ప్రజావేదిక ఖర్చు అంట తొమ్మిది వందల కోట్లు అంట. మరి ఎవడు చెప్పాడో మనకు అర్థం కావట్లేదు. ఒకవేళ కొడాలి నాని భాషలో అడగాలంటే మనం నీ అమ్మ మొగుడు ఎవడైనా చెప్పాడా తొమ్మిది వందల కోట్లు అని చెప్పి మనం అడగాల. ప్రజావేదికకు పార్కింగ్ తో కలిపి మొత్తంగా అయిన ఖర్చు తొంభై లక్షలు, అంటే కోటి రూపాయలు కూడా ప్రజావేదిక ఖర్చు పెట్టల. జగన్మోహన్ రెడ్డి తాడేకొండ మీద కట్టినటువంటి ప్యాలెస్ లో ఒక బాత్రూమ్ ఖరీదే కోటి రూపాయలు ఉంటుంది. ఎందుకంటే ముప్పై ఆరు లక్షల రూపాయల బాత్ టబ్బు పెట్టారు, ఇరవై ఐదు లక్షల రూపాయల అక్కడ కమోడ్ పెట్టారు, అలాగే మూడు లక్షల రూపాయల త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఏసీ పెట్టారు, అలాగే దానికి ఏదైతే బటన్స్ పెట్టారో గోడకి ఆ షవర్ బటన్స్ సంబంధించి అవి ఒక లక్షన్నర ఉన్నాయి. ఏకంగా షవరు పైన వాటర్ పోయడానికి పెట్టినటువంటి షవర్ ఖరీదే దాదాపు రెండున్నర లక్షలు ఉందని చెప్తున్నారు. ఇక దానికి వాడిన టైల్స్ ఖరీదు ఒక ఏడెనిమిది లక్షలు ఉంటుంది. మొత్తంగా అదే కోటి రూపాయలు జగన్మోహన్ రెడ్డి బాత్రూముకు పెడితే తొంభై లక్షల రూపాయలతో చంద్రబాబు గారి ప్రజావేదికను ప్రజలు వచ్చి ఈ సమస్యలు విన్నవించుకునేందుకు ఏర్పాటు చేస్తే దాన్ని కూలగొట్టి ఈ రోజు రెండింటిని పోల్చే ప్రయత్నం చేస్తున్నారు. తొంభై లక్షలకి తొమ్మిది వందల కోట్లకి తేడా తెలియని సోమరపోతుగాళ్ళందరూ వచ్చి ఈ రోజు సాక్షిలో కూర్చుని మాట్లాడుతుంటే దాన్ని గొప్పగా పేటీఎం బ్యాచ్ ప్రచారం చేసుకోవడం, ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేసినందుకే మీకు ఈరోజు పదకొండు సీట్లు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో చేసింది గోరంత అయితే ఫేక్ ప్రచారం చేసుకుంది కొండంత. ప్రజలు అందుకే ఈడ్చి ఈడ్చి తనితే ప్రతిపక్ష లేక హోదా కూడా లేకుండా ఈరోజు ఆ మూలను కూర్చోవాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి. అయినా కానీ బుద్ధులు ఏమన్నా మారాయా? పోనీ ప్రజలు మనల్ని ఎందుకు తిరస్కరించారు, మనం మనలో ఏం మార్చుకోవాలి, మనం ప్రజల్లోకి ఎలా వెళ్ళాలనేది ఆలోచించడం మానేసి ఈ రోజు తొంభై లక్షల రూపాయలు పట్టుకుని తొమ్మిది వందల కోట్లు అంట. సిగ్గు శరం ఉన్నోడు ఎవడైనా సరే ప్రజావేదికకు తొమ్మిది వందల కోట్లు అంటాడా? దాని జీవోలు ఉన్నాయి. ప్రజావేదికకు విడుదల చేసిన తొంభై లక్షల రూపాయలకు సంబంధించిన జీవోలు ఈ రోజు తెలుగుదేశం పార్టీ బయట పెట్టింది. పార్కింగ్ తో కలిపి విత్ పార్కింగ్ తో కలిపి దానికైనటువంటి మొత్తం ఖర్చు తొంభై లక్షలు. కానీ జగన్మోహన్ రెడ్డి ఋషికొండకు పెట్టిన ఖర్చు ఎంత? దాదాపుగా ఐదు వందల కోట్లు. తన బాత్రూమ్కి పెట్టిన ఖర్చు ఎంత? దాదాపుగా కోటి రూపాయలు. జగన్మోహన్ రెడ్డి ఎదర ఆ బీచ్కు ముందు సోయగాలు అద్దడం కోసం దానికి పెట్టిన ఖర్చే ముప్పై ఐదు లక్షలట. గ్రీనరీ కోసం ఏర్పాటు చేసిన ఖర్చు ముప్పై ఐదు కోట్లు. గ్రీనరీ కోసం జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన ఖర్చు ముప్పై ఐదు కోట్లు. మరి అలాంటిది జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వాళ్ళ బ్యాచ్ను పంపేసి లేదా ఆ సోమరపోతు జర్నలిస్టులందరినీ పంపి ప్రజావేదిక మీద నిందలేయటం, లేకపోతే తాత్కాలిక భవనాలు సచివాలయాన్ని దీంతో పోల్చి కట్టడం. సచివాలయాల కంటే వెయ్యి లక్ష కోట్లు పెట్టారట. లక్ష కోట్లు ఎవడు పెట్టాడు? ఏదో జీవోలు పెట్టి పెట్టి బయట పెట్టి నువ్వు సచివాలయాలకి తాత్కాలిక సచివాలయాలు, తాత్కాలిక సచివాలయ తాత్కాలిక సచివాలయాలు కాదు, వన్స్ సచివాలయాన్ని నియమించిన తర్వాత ఇవి ప్రభుత్వ భవనాలుగా ఉపయోగపడతాయి. వీటినేమి జగన్మోహన్ రెడ్డి కూల్చేసినట్టు, ప్రజావేదికను కూల్చేసినట్టు కూల్చేసే భవనాలు కాదు, వేరొక పర్పస్కు ఉపయోగపడతాయి. జగన్మోహన్ రెడ్డి సిగ్గు శరం లేకుండా ఐదు ఐదు మీరంటున్న తాత్కాలిక భవనాల్లోనే కదా ఉండి పరిపాలించింది, మీరంటున్న తాత్కా తాత్కాలిక సచివాలయంలోనే కదా ఉండి పాలించింది, మీరంటున్న తాత్కాలిక అసెంబ్లీలోనే కదా జగన్మోహన్ రెడ్డి ఉండి పాలించింది. మరి ఈరోజు మళ్ళీ దాన్ని తాత్కాలిక భవనాలు అని చెప్పి దాంతో పోల్చటం. అసలు ప్రజా కట్టిన ప్రతి భవనం కూడా ప్రజా ఉపయోగం కోసం కట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి ఈ భవనాలు దేనికోసం కట్టారు చెప్పాలి వైసీపీ నేతలు. ఇప్పుడేమంటున్నారు, మేము కట్టింది ప్రజల ఉపయోగం కోసమే, ఏదో ఇతర ఇతర దేశాల ప్రతినిధులు వస్తారని. ఈరోజు జాతీయ మీడియా కూడా కోడే కోస్తుంది. జగన్మోహన్ రెడ్డి నీచపు బ్రతుకుని ఈరోజు జాతీయ మీడియా బయట పెడుతుంది. ముప్పై ఐదు లక్షల రూపాయల బాత్ టబ్ ఏంటి, అలాగే ఇరవై ఐదు లక్షల రూపాయల కాంపౌండ్ ఏంటి, త్రీ సిక్స్టీ డిగ్రీస్ అందులో ఏసీ ఏంటి అని ఈరోజు జాతీయ మీడియా కూడా వస్తుంది. పెద్ద పెద్ద స్టార్ హోటల్స్, పెద్ద పెద్ద ఆ సెలబ్రిటీలు దిగే స్టార్ హోటల్స్లో కూడా ఈ స్థాయి సౌకర్యాలు లేవు. పైగా వీళ్ళు ఏం చెప్తున్నారు, ఎప్పుడైనా అతిథులు వస్తే ఉపయోగపడతాయి అంట. అతిథులు వస్తే ముప్పై ఆరు లక్షల రూపాయల బాత్ టబ్ అడిగాడా నిన్న అతిథి, ముప్పై ఆరు ఇరవై ఐదు లక్షల రూపాయల కొమ్మోటి అడిగాడా అతిథి, బీచ్ ఎదురుగుండా బాత్రూమ్ని పెట్టి వెనకమాల నుంచి గాలి సౌండ్ కిటికీ నుంచి వచ్చేటట్టు ఏర్పాటు చేయమని అడిగాడు అతిథి. ఇన్ని మాటలు చెప్పారు కదా, మరి అందులో స్పా సెంటర్ ఎందుకు ఏర్పాటు చేశారు? మన భాషలో చెప్పాలంటే మసాజ్ సెంటర్. జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ లో మసాజ్ సెంటర్ ఎందుకు ఏర్పాటు చేశారంటే విదేశాల నుంచి వచ్చిన ప్రతినిధులకి జగన్మోహన్ రెడ్డి మసాజ్ చేస్తాడు వెళ్ళి, లేదా వైసీపీ నేతలు అంబటి రాంబాబు వెళ్ళి మసాజ్ చేస్తాడా వచ్చిన ప్రతినిధులకి? ఎవరికి మసాజ్ చేస్తారని మీరు స్పా సెంటర్ ఏర్పాటు చేశారు? అందులో మటట్టాకు అర్థం ఉండాలి కదా. ఈ రోజు వరకు మీరు ఎవరినైనా నరుడిని నారాయణని లోనకి వెళ్ళనిచ్చారా? ఈ రోజు తెలుగుదేశం పార్టీ వచ్చి లోన బండారం బయట పెట్టే వరకు అసలు లోన ఏం జరిగింది అనేది ఈ రోజు వరకు బాహ్య ప్రపంచానికి తెలుసా? మరి మీరు ఎందుకు వెళ్ళనివ్వలేదు ప్రజల్ని? ఈ రోజు మీరు గొప్పగా చెప్తున్నారు కదా, మా జగనన్న కట్టాడు అంటున్నారు కదా, ఎవరి కోసం కట్టాడు? జగన్మోహన్ రెడ్డి ఉండటం కోసం కట్టాడు. ఒకవేళ లేదు నిజంగా మేము దే రాష్ట్ర పెట్టుబడులు పెట్టడానికో లేదా విదేశాల నుంచి వచ్చిన వాళ్ళ కోసం మేము పెట్టామంటే ఈ మాట జగన్మోహన్ రెడ్డి ఆ రోజే చెప్పుండాల. ఋషికొండ మీద నేను ఫైవ్ స్టార్ హోటల్ని మించినటువంటి ఒక ఆ బిల్డింగ్ కడుతున్నాను, అందులో ఎవరైనా విదేశీ ప్రతినిధులు వస్తే మేము అతిథి గృహంగా ఉపయోగిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాలా? చెప్పే వరకు ఆ రోజా ఏం చెప్పింది? ఆ రోజు మంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి ఉండటం కోసం త్రీ మెన్ కమిటీ ఋషికొండను సూచించింది, అందుకే అక్కడ కట్టామని చెప్పింది. వైసీపీ నేతలు అందరూ ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచే పరిపాలన ప్రారంభిస్తామని చెప్పాడు. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? వచ్చే ఎన్నికల్లో గెలిచిన తర్వాత వైజాగ్ నుంచి ఋషికొండ నుంచే నా పాలన అని చెప్పాడు కదా. మరి ఈ రోజు ప్లేటు ఫిరాయించి మేము ఎవరో విదేశీ ప్రతినిధుల కోసం కట్టామంటే ప్రజలు కాండ్రించూరా మొహం మీద. ఓడిపోయినా కానీ సిగ్గురాపోతే ఇలాంటి పార్టీలు ఏం చేయాలా? ఎవడైనా జరిగి చేసింది చెప్పుకోండి, తప్పులేదు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో కట్టిన ఏకైక బిల్డింగ్ ఏంటో తెలుసా? ఆ ఋషికొండ బిల్డింగ్ మాత్రమే. అది కూడా తనకు కావాలి కాబట్టి. మీకు తెలియని విషయం ఏంటంటే అందులో ఏ గదిలో ఉన్నా కానీ బీచ్ వ్యూ కనపడేటట్టు దాన్ని పక్కా ప్లాన్ చేశారు.
మంచిదే, పర్యాటక శాఖ ఆధ్వర్యంలో గతంలో అక్కడ హరిత రిసార్ట్స్ ఉండేది, దానివల్ల ఏడాదికి దాదాపు ఎనిమిది నుంచి పది కోట్ల ఆదాయం వచ్చేది. కానీ జగన్మోహన్ రెడ్డి కట్టిన ఈ Rushikonda Palace వల్ల ఒక రూపాయి ఆదాయం వచ్చిందా? ఎవరికి వచ్చింది? చంద్రబాబు గారు ఆ రోజు కట్టిన పర్యాటక శాఖ ఆధ్వర్యంలో కట్టినటువంటి హరిత రిసార్ట్స్ ఏడాదికి పది కోట్ల రూపాయల ఆదాయం తెచ్చింది. మరి ఈ ప్యాలెస్ని దేనికి వాడితే అంత డబ్బు రావాలా? జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఐదు వందల కోట్లు ఈ ప్యాలెస్ మీద వసూలు చేయాలంటే ఏం చేయాలా? పోనీ దీన్ని ఎవరికైనా ఇద్దామంటే అంత ఖరీదు గల ప్యాలెస్ని ఎవరు తీసుకుంటాడు? అంత ఎంత రేటుకి ఇస్తే ఆ ఖరీదు గల ప్యాలెస్కి ఆ రెంట్ గిడద్ది, ఎవడు వాడుకుంటాడు దాన్ని? అంటే అనేక సమాధానాలు రావాలి. జగన్మోహన్ రెడ్డి తాను ఉండటం కోసం తన భార్య కోరిక మేరకు కట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు దాన్ని ఏదో రాష్ట్ర ప్రభుత్వం కోసమే కట్టాం, అతిథుల కోసమే కట్టామని చెప్పి సొంత మీడియాలో కొంతమంది పెయిడ్ బ్యాచ్ని పెట్టుకుని ప్రచారం చేయించినంత మాత్రాన ప్రజలు నమ్మరు. ప్రజలు నీకు ఎందుకు పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఆఫ్టర్ ఆల్ నేను ఒక ఎమ్మెల్యేగా ఎందుకు చేశారనేది జగన్మోహన్ రెడ్డి ఆత్మ పరిశీలన చేసుకోవాలా. ఇంకా నేను ప్రతిపక్షానికి వచ్చాను కాబట్టి నేను ఆడిందే పాట పాడిందే పాట అంటే గతంలో నిన్ను ప్రజలు చూడలేదు కాబట్టి నీకు నూట నూట డేట్ ఇచ్చారు. కానీ నీ ఐదేళ్ల పాలన చూసిన తర్వాత పదకొండు ఇచ్చారు. అంటే నీ నీ క్వాలిఫికేషన్ ఏంటి, నీ సమర్థత ఏంటి అనేది దీన్ని బట్టే అర్థమవుతుంది. నీకు నూట డెబ్బై ఐదు మార్కులకి నువ్వు ఎగ్జామ్ రాస్తే నీకు వచ్చిన మార్కులు పదకొండు, నీకు నీకు వచ్చిన మార్కులు పర్సెంట్, దాన్ని పర్సెంట్లో కన్వర్ట్ చేసుకుని నీకు ఎంత మార్కులు వచ్చాయో, ఎంత పర్సెంట్ ప్రజలు మ్యాండేట్ ఇచ్చారో ఒకసారి నువ్వు పరిశీలించుకో. నువ్వు పాసు మార్కులు తెచ్చుకోవాలంటే ఇంకా ఎంత కష్టపడాలో ఒకసారి తెచ్చు తెలుసుకో. అవన్నీ మానేసి ఈరోజు పేటీఎం బ్యాచ్ని తీసుకొచ్చి ప్రచారం చేయటం అనేది ఖచ్చితంగా సరైన విధానం కాదు. ఏది ఏమైనా ప్రజావేదికను పడగొట్టిన దానికి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రుషికొండ ప్యాలెస్ను చేస్తున్న దానికి ఎటువంటి సంబంధం లేదు. రెండింటికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.